అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే నేను పొద్దున్నే ఇప్పుడైతే 7:30 అవుతుంది. టిఫిన్ అయితే పాపకి వేస్తున్నాను. కార్న్ఫ్లోర్తో చిన్న చిన్న పునుకుల్లాగా వేస్తున్నాను. ఇడ్లీ పిండి, పెరుగు, అదే ఇడ్లీ పిండి కాదు, దోశల పిండి పెరుగు కలిపి కార్న్ఫ్లోర్ వేసి జీలకర్ర కొద్దిగా సాల్ట్ వేసి వేస్తున్నానండి. ఇది ఒక గంట క్రితం కలిపి పెట్టుకుని మిగతా పని చేసుకుని వచ్చి ఇప్పుడైతే రెడీ అయితే చేస్తున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది.
అప్పుడు 10 రూపాయలు 9 రూపాయల కంటే ఎక్కువ అవుతుంది.
ఎందుకు అలా ఊగుతున్నావు? ఒకసారి ఆపేసే. కాదు, నీళ్ళు ఎందుకు అంత తక్కువ పెట్టావు? తీసే.
తక్కువే నేను.
బ్యాగ్ కొన్నానండి. పాపకి హాస్టల్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి వచ్చేటప్పుడు ఊరు వెళ్ళడానికి లగేజ్ బ్యాగ్ లేక బ్యాగ్ తీసుకున్నాను. కొద్ది ఫ్రూట్స్ తీసుకున్నాను. ఒకళ్ళు పర్స్ అడిగారు, వాళ్ళకి పర్స్ తీసుకొచ్చానండి. కాస్త ఇంట్లో కావాల్సిన సామానం కూడా తీసుకొచ్చాను. ఈ రెండు ఒకళ్ళవే. పాపకి చాక్లెట్స్ తీసుకున్నాను. బ్యాగ్ అండి 500 ఈ బ్యాగ్ అయితే.
మా ముగ్గురు బట్టలు సరిపోతాయి ఇవి. చాలా పెద్ద బ్యాగే ఇది. 500 తీసుకున్నారు, 700-800 చెప్పారు, 500కి ఇచ్చారండి. ఇప్పుడే వచ్చానండి.